Tollywood mass Maharaja Ravi Teja, star director Harish Shankar కాంబోలో తెరకెక్కిన మిస్టర్ బచ్చన్ మూవీ రీసెంట్గా ప్రేక్షకుల ముందుకు వచ్చిన విషయం తెలిసిందే. నామ్తో సునాహోగా ట్యాగ్ లైన్తో వచ్చిన ఆ సినిమా ఆగస్టు 15వ తేదీన విడుదలైంది. ఇప్పటికే రవితేజ హరీష్ కాంబోలో వచ్చిన షాక్, మిరపకాయ సినిమాలు సూపర్ హిట్ అవ్వడంతో మిస్టర్ బచ్చన్ పై భారీ అంచనాలు పెట్టుకున్నారు సినీ ప్రియులు. కానీ అనుకున్న స్థాయిలో మూవీ మెప్పించలేకపోయింది. అజయ్ దేవగన్ బ్లాక్ బస్టర్ మూవీ రైడ్కు రీమేక్గా మిస్టర్ బచ్చన్ను Harish Shankar తెరకెక్కించగా మరాఠీ బ్యూటీ భాగ్యశ్రీ బోర్సే హీరోయిన్గా నటించింది. ఈ సినిమాతోనే సినీ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. కానీ ఫస్ట్ మూవీతో డిజాస్టర్ అందుకుంది. అయితే సినిమాకు తొలి షో నుంచే నెగిటివ్ టాక్ రావడమే కాకుండా సోషల్ మీడియాలో దారుణంగా ట్రోల్స్ చేశారు నెటిజన్లు. బాక్సాఫీస్ వద్ద ఊహించని స్థాయిలో వసూలు రాబట్టకపోవడంతో మేకర్స్కు భారీ నష్టాలు వచ్చినట్లు తెలుస్తోంది. దీంతో డైరెక్టర్ Harish Shankar కీలక నిర్ణయం తీసుకున్నట్లు ఇప్పుడు ఇండస్ట్రీలో జోరుగా ప్రచారం సాగుతోంది. మూవీ వల్ల నష్టాలు వచ్చినందున తన రెమ్యునరేషన్ నుంచి 6 కోట్లను నిర్మాతకు ఇచ్చేందుకు డిసైడ్ అయినట్లు టాక్ వినిపిస్తోంది. ఇప్పటికే 2 కోట్లు తిరిగి ఇచ్చినట్లు వార్తలు వస్తున్నాయి. మరో 4 కోట్ల రూపాయలు పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్పై చేయనున్న తన నెక్స్ట్ ప్రాజెక్ట్ రెమ్యునరేషన్లో తీసుకోమని విశ్వప్రసాద్కు Harish Shankar చెప్పారట. ఇప్పుడు ఈ విషయం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. Harish Shankar చేసిన పనికి మాస్ మహారాజా ఫ్యాన్స్తో పాటు నెటిజన్లు ప్రశంసలు కురిపిస్తున్నారు. Harish Shankar తీసుకున్న నిర్ణయానికి హ్యాట్స్ ఆఫ్ అని కామెంట్లు పెడుతున్నారు. ఈ సినిమాకు హీరో రవితేజ 25 కోట్ల రెమ్యునరేషన్ తీసుకున్నట్లు వార్తలు వినిపించాయి. మరి ఆయన కూడా Harish Shankar బాటలో నడుస్తారేమో అంటున్నారు. తన రెమ్యునరేషన్లో కొంత భాగాన్ని తిరిగిస్తారని చెబుతున్నారు. ఇక మూవీ విషయానికొస్తే రవితేజ, భాగ్యశ్రీ హీరో హీరోయిన్లుగా నటించగా సీనియర్ నటుడు జగపతి బాబు విలన్గా కనిపించారు. సత్య, చమక్ చంద్ర, ప్రవీణ్, సచిన్ ఖడేకర్ తదితరులు ముఖ్య పాత్రలు పోషించారు. మిక్కీ జే మేయర్ మంచి సంగీతాన్ని అందించారు. భారీ బడ్జెట్తో టీజీ విశ్వప్రసాద్ నిర్మించారు. ఇప్పుడు ఓటీటీ రిలీజ్కు సిద్ధమవుతోంది మిస్టర్ బచ్చన్ మూవీ. మరి ఓటీటీ ప్రియులకు సినిమా ఎప్పుడు అందుబాటులోకి వస్తుందో వేచి చూడాలి.